హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు SupremeCourt ఆదేశం ఇచ్చింది ఏంటంటే, బ్యాంకులలో కానీ ఫైనాన్స్లలో కానీ ఎక్కడైనా మనము ఈఎంఐలు కట్టలేక చాలా ఇబ్బంది పడుతుంటే రికవరీ ఏజెంట్లు వచ్చి మనల్ని బూతులు తిట్టడం కానీ, ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల లోపు మన అనుమతి లేకుండా మన ఇంటికి వచ్చినా చాలా చట్టబద్ధంగా నేరంగా చాలా శిక్ష, కఠినమైన శిక్ష అమలుపరచాలని SupremeCourt ఆదేశించింది. దీని ప్రకారం ఏంటంటే, కొంతమంది బ్యాంకుల లోన్లు కానీ ఫైనాన్స్ లోన్లు కానీ తీసుకొని ఉంటారు. తీసుకోవడం ఏంటంటే ఒక్కొక్కరు వచ్చేసి, ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక బైక్ తీసుకుందాం. బైక్ తీసుకొని ఒక thirty five thousand down payment కట్టాం. అది ఒక ట్వంటీ మంత్స్ పెట్టాము లేదా థర్టీ సిక్స్ పెట్టాము. జస్ట్ ఏంటంటే టెన్ మంత్స్ మనం కట్టేసాము ఆల్మోస్ట్. అంటే వన్ మంత్ టూ మంత్స్ ఒకవేళ చెక్ బౌన్స్ అయితే మనం కట్టుకోవచ్చు. లేదా బై మిస్టేక్ ఏదన్నా ఇబ్బంది అయ్యి మనం కట్టలేకపోతున్నా, లేదా కొంచెం ఏదన్నా మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఏదైనా ఊరు వెళ్ళినా భయపడాల్సిన అవసరం లేదు. ఒక నెల టూ మంత్స్ అటు ఇటు అడ్జస్ట్మెంట్ మనం డైరెక్ట్ కడితే చెక్ బౌన్స్ చేసి నో ప్రాబ్లం. దానికి ఏంటంటే అది ప్రతి ఒక్కటి తెలుసు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మన మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి ఈవినింగ్ ఏడు గంటల వరకు మన అనుమతి లేకుండా మన హౌస్ కాడికి వచ్చి గొడవలు చేస్తుంటారు. అలా చేయటం చాలా చట్టబద్ధ బద్ధకంగా నేరం. చట్టరీత్యా ప్రకారం అయితే అవి అలా చేయకూడదు. కానీ ఏంటంటే ఇప్పుడు SupremeCourt డైరెక్ట్గా ఆదేశము జారీ చేసింది, ఉత్తర్వులు జారీ చేసింది అనమాట. ఎవరైనా రికవరీ ఏజెంట్లు మనకి ఫోన్లు చేసినా ఇబ్బంది పెట్టి ఎలాగైనా కొంచెం బూతులు తిట్టడం, లేదా అసభ్యకరమైన మాటలు మాట్లాడటం, లేదా ఇంకా ఏదైనా బెదిరి బెదిరింపు కాల్స్ వస్తుంటాయి కదా మనకి, బెదిరిస్తే మన మనకి ఫోన్ చేసి మనకి బెదిరించిన ఇలాంటి వాటిని మీరు కొంచెం రికార్డ్ చేసుకోండి. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మన రికార్డ్ చేయడం వల్ల ఏంటంటే నెక్స్ట్ మన దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వమని డైరెక్ట్గా SupremeCourt ఆదేశం ఇచ్చింది. అందువల్ల ఏంటంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు ఇప్పటికైతే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒక్కొక్క వేళ ఏంటంటే బెదిరింపు కాల్స్ డైరెక్ట్ మన ఫోన్ చేసి మీ హౌస్ ఎక్కడ ఇలా అని ఎలా పడితే అలా మాట్లాడుతుంటారు. కానీ అలా పట్ అలా మీరు అతను మాట్లాడిన మాత్రాన మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రూల్స్ అయితే కొత్తగా మారిన అప్డేట్స్ వచ్చాయన్నమాట మన SupremeCourt నుంచి డైరెక్ట్గా. కొన్ని అంటే మనం అప్పు తీసుకున్నప్పుడు వన్ మంత్ టూ మంత్స్ మనం బౌన్స్ చేసిన అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ అలా బౌన్స్ చేసి దాని మించి ఎక్కువ వేసినా కానీ రూల్స్ ప్రకారం అయితే అది చట్టరీత్యా నేరము. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు రికవరీ ఏజెంట్లు కానీ లేదా ఆ ఆఫీస్కి సంబంధించిన ఎవరైనా ఫోన్లు చేసినా, మనకి బెదిరించినా, లేదా బెదిరింపు కాల్స్ వస్తుంటాయి కాబట్టి మనకి ఇట్లా బెదిరించినా కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. మనం చెప్పుకునే దాంట్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంకా మనల్ని కాదని ఇంకా మన ఇంటికాడికి వచ్చి గొడవ చేస్తే తక్షణమే మనం దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి డైరెక్ట్గా మనం వెళ్ళి కంప్లైంట్ వచ్చు. ఏంటంటే ఒక్కొక్కరు ఏంటంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటారు, కానీ అట్లా మనం భయపడాల్సిన అవసరం కానీ లేదు. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు తీసుకున్న కాడే ఆఫీస్ కాడికి వెళ్ళి మనం క్లియరెన్స్, మనం ఏదైనా ఫైనాన్స్ ఉన్నా కానీ తప్పనిసరిగా మీరు ఏంటంటే ఏదైనా క్లియరెన్స్ లెటర్ కంపల్సరీగా ఉండాలి. మీరు ఒకవేళ బైక్ ఫైనాన్స్ కానీ ఏదైనా ఫైనాన్స్ క్లియర్ కానీ అయిపోతే ఖచ్చితంగా మీరు క్లియరెన్స్ లెటర్ లెటర్ తీసుకొని ఉండాలి. ఏంటంటే రేపటి రోజున అది మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏంటంటే అవి నెక్స్ట్ మనకి దొరకాలన్నా చాలా దొరకవు. ఏంటంటే వాళ్ళు రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను అని తిప్పుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏంటంటే ఇలాంటి ముందు ఫైల్స్ కానీ క్లియరెన్స్గా చేసుకోండి. లేదా నెక్స్ట్ ఈఎంఐలు కట్టని వాళ్ళు, లేదా ఎక్కడైనా ఫైనాన్స్లలో అమౌంట్ మనం తక్షణమే ఒక వన్ మంత్ టూ మంత్స్ అయినా కానీ కట్టని వాళ్ళు కానీ, మనం ఒకవేళ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి ఊరు వెళ్ళినా కానీ కట్టలేక ఇబ్బంది పడుతున్నారు కానీ one month two months bounce charges కట్టేసి మనం క్లియర్ చేయొచ్చు. వాళ్ళైతే ఎట్లా పడితే అట్లా మనం మనల్ని గురించి మాట్లాడడానికైతే లేదు. ఈ అవకాశం అయితే మనం వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరంగా లేదు. మనం ఇప్పుడైతే డైరెక్ట్ మన SupremeCourt ఆదేశాలు ఇచ్చింది ఏంటంటే, ఇది ఎగ్జాంపుల్గా ఇది ఒక ఒక ఊర్లో జరిగిందనమాట. అంటే ఒక సిటీలో జరిగింది. ఒక అతను బైక్ కొన్నాడు. బైక్ కొన్నమ్మంటే అతను ఒక డౌన్ డౌన్ పేమెంట్ ఒక ఫిఫ్టీ థౌజండ్ కట్టాడు. ఫిఫ్టీ థౌజండ్ కడితే వన్ మంత్ టూ మంత్స్ అతనుకు కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల వెళ్ళాడు, ఊరు వెళ్ళాడు. పోయినా ఊరు వెళ్ళంగానే అతను వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ వీళ్ళు ఒకటో తారీఖు కాల్ చేశారు. కాల్ చేస్తే అతను నేను ఊరు వెళ్ళానండి, వచ్చినాక నేను కడతానని చెప్పారు. కానీ ఏంటంటే ఇక్కడ బాధాకర విషయం ఏంటంటే అతను రికవరీ ఏజెంటు ఎట్లా పడితే అట్లా అతన్ని బూతులు తిట్టాడు అనమాట. మామూలుగా అయితే రూల్స్ ప్రకారం బూతులు తిట్టడానికి రూల్స్ ఒప్పుకోవు. కాబట్టి ఏంటంటే మీరు కానీ మీరు ఒకవేళ one month two months E M I కట్టకపోయినా రికవరీ ఏజెంట్లు మన ఇంటికాడికి వచ్చి కానీ మన అనుమతి లేకుండా ఇంటికాడికి వచ్చి గొడవలు చేసినా, లేదా ఎవరైనా ఇబ్బంది పెట్టినా, లేదా మన ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెట్టినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసిన ఫోన్ కాల్స్ రికార్డ్స్ తీసుకుని డైరెక్ట్గా తక్షణమే మనకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళ వెళ్ళండి. అది డైరెక్ట్గా SupremeCourt ఆదేశం ఇచ్చిందన్నమాట. ఇక ఇక నుంచి ఏ లోన్లకి భయపడాల్సిన అవసరం లేదు. మీరు monthly monthly time to time pay చేసిన వన్ మంత్ టూ మంత్స్ కొంచెం ఆగినా మనం లేట్ బౌన్స్ చేసి వచ్చి వేసినా కానీ ఫైవ్ హండ్రెడ్ తెలిసి కట్టుకోవచ్చు. ఒకరికైతే భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఈ విషయం మన మన వాళ్ళకి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me. మీరు BejawadaVasuVlogs.
Thank you for watching.
Like, comment, and subscribe.